బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు నిన్న ఒక జోక్ చేయడం జరిగింది. బీజేపీ పార్టీలో చేరడానికి బీఆర్ఎస్ ఒక 5 ఎమ్మెల్యేలు ఆయనతో టచ్లో ఉన్నారంట. త్వరలోనే బీజేపీ కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారంట. మరి రామచంద్రరావు గారు గతంలో బండి సంజయ్ మాట్లాడినట్టుగానే మాట్లాడుతుండ్రు. ఏదో రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే ఏమైనా మార్పులు వస్తాయని భావించినాం మేము. ఆయన లాయర్ అంట అన్నాడు కదా, నేను మమ్మీని డమ్మీని కాదు డాడీనని. ఆ బీజేపీ పార్టీని అధికారం వైపు తీసుకుపోతాడేమో అన్న ఆలోచన భయమైంది మాకు స్టార్టింగ్లో. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఈయన కూడా బండి సంజయ్, ఆ లక్ష్మణు అంతకుముందు ఉన్న రాష్ట్ర అధ్యక్షులలాగానే ప్రవర్తిస్తున్నారు తప్ప కొత్తగా ఏం కనపడతలేదు. అసలు రామచంద్రరావు గారికి తెలియని విషయం ఏంటంటే, రామచంద్రరావు గారిని అధ్యక్షునిగా నియమించినప్పుడే బీజేపీ పార్టీ తెలంగాణలో చచ్చిపోయింది. నిజంగా బీజేపీ పార్టీ అధికారంలోకి రావాలన్న ఆలోచన, ప్రజా సమస్యల మీద పోరాడాలన్న తపన ఉంటే ఎంతోమంది వాగ్దాటి కలిగినటువంటి నాయకులు ఉన్నారు బీజేపీ పార్టీలో. రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, చాలామంది ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు అందరినీ కాదని నీకెందుకు ఇచ్చారు తెలుసా? బీజేపీ పార్టీ తనను తాను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నమే చేసింది తెలంగాణలో. ఇప్పుడు మీరు అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత మీరేదో పార్టీని డెవలప్మెంట్ చేయాలని మాట్లాడుతున్నావు, కానీ వాస్తవానికి మీ బలహీనతని దాచిపెట్టుకోవడానికి ఇలాంటి కామెంట్ చేస్తున్నావు. కానీ నిజానికి అంత సీన్ లేదు బీజేపీకి. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ పార్టీలోకి వచ్చి చేరే ఎమ్మెల్యేలు ఎవరు లేరు. నిన్న చూసినాం కదా గువ్వల బాలరాజు మీ పార్టీలో చేరుతుండ్రు రేపు ఎల్లుండు. ఆయన పరిస్థితి ఏమైంది? ఆడ కాన్స్టిట్యున్సీలో తిట్టని నాయకులు లేరు, తిట్టని కార్యకర్తలు లేడు. ఆడ. ఏమైనా ఎన్నికలు వస్తున్నాయి కదా, జనాల్లో ఓ గందరగోళం క్రియేట్ చేయాలి, 4 ఓట్లు వేయించుకోవాలన్న ఆలోచన తప్ప వేరే ఉద్దేశం కనపడతలేదు మీ వ్యాఖ్యలలో. ఇలాంటి వ్యాఖ్యలు చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని కొంచెం సిన్సియర్గా ఉంటే మీకు కూడా గౌరవం దక్కుతుంది అని సూచిస్తూ నా ఇచ్చిన వీడియో.